పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి ఆ రెండు రాజకీయ పార్టీలకు, కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కరించమని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు. టీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష పాత్ర పోషించమని టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా అధికారంలో ఉండి ప్రజలకు ఏం చేయగలుగుతామో చెప్పలేనటువంటి దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాల మీద ప్రతిపక్ష పార్టీగా టీఆర్ఎస్ పార్టీ కూడా ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సమయంలో రాజకీయ చర్చ జరగాలన్న ఒక ఆలోచనతోని టీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా ఈరోజు కాళేశ్వరం అనే నాటకం కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటే నల్గొండ సభతోని టీఆర్ఎస్ పార్టీ ఇంకో దుకాణం తెరదీసింది. భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నాం, భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి ఆలోచనని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పుని, గతంలో టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పులను ఈ రాష్ట్ర ప్రజల గొంతుకై మేము అసెంబ్లీలో అన్ని విషయాలు చర్చిస్తామనంటే కేవలం సభలో ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధులు మాట్లాడి ఈరోజు సభను వాయిదా వేసిండ్రు. ఈ రెండు రాజకీయ పార్టీలు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాయి కాళేశ్వరం గురించి. మొట్టమొదలుగా భారతీయ జనతా పార్టీ 21 అక్టోబర్ నాడు మేడిగడ్డ కుంగిపోతే ఆ రోజే భారతీయ జనతా పార్టీ మేడిగడ్డ కుంగిపోయినటువంటి విషయాన్ని తెలుసుకొని 22 అక్టోబర్ నాడు మా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రాజెక్టును సందర్శించి 22 నాడే మేము కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు చేస్తే 23వ తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం కమిటీని తయారు చేసి 24వ తారీఖు నాడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కాళేశ్వరానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి లోపాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయి అనే లోపాలన్నింటినీ కూడా వివరించి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి 27వ తారీఖు నాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఉత్తరం రాసింది నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉండే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు అడిగినటువంటి ఏ ఒక్క ప్రశ్నకు కూడా ఆ రోజు ప్రభుత్వం ఇవ్వలేదు. తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అడిగినటువంటి వాళ్ళ ప్రశ్నలకు ఇప్పటి వరకు జవాబిస్తలేదు. నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీకి కాళేశ్వరం మీద జరిగినటువంటి తప్పుల మీద నిష్పక్షపాతంగా విచారణ జరిగి దోషులకు శిక్ష పడాలనుకుంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అడిగినటువంటి ప్రశ్నలకు మీరెందుకు జవాబిస్తలేరు? ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, ఈ మంత్రులు కానీ, ఈ క్యాబినెట్ కానీ కాళేశ్వరం పోయి చేసేదేమీ లేదు. నిజంగా కాళేశ్వరం మీద జరిగినటువంటి అవినీతి బయటకు రావాలంటే కేంద్ర జలశక్తి పంపినటువంటి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అడిగిన ప్రశ్నలకన్నీ కూడా మీరు జవాబు ఇచ్చి సిబిఐ ఎంక్వైరీ ఈ ప్రభుత్వం కోరుకుంటే మీకు ఎటువంటి శ్రమ లేకుండా, ఎక్కడా ఇబ్బంది లేకుండా కాళేశ్వరంలో జరిగినటువంటి లోపాలను కానీ, జరిగినటువంటి అవినీతి కానీ పూర్తిగా బయటపడే అవకాశం ఉన్నది. అవినీతి పాల్పడ్డటువంటి గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు శిక్షలు ఖరారయ్యే అవకాశం ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీకి ఆ ఇష్టం లేదు. కేవలం సమస్యని సూచించి రాజకీయ పబ్బం గడుపుకోవాలని ఒక పక్క కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది. టీఆర్ఎస్ గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలను నిజంగా మీరు బయటకు తీయాలనుకుంటే ప్రభుత్వం వెంటనే సిబిఐకి కాళేశ్వరం ఎంక్వైరీని అప్పగించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్.